అందరికీ నమస్కారం. 2017లో కర్నూలులో ఒక రెసిడెన్షియల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న గిరిజన బాలిక తన హాస్టల్ గదిలో అనుమాన పరిస్థితుల్లో మృతి చెందిన యొక్క తీరు, ఆ బాలిక యొక్క తల్లిదండ్రుల అనుమానం, ఆవేదన, అక్కడ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ యొక్క అనుమానం, ఆవేదన, ఆ స్కూల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యానికి సంబంధించిన ఇద్దరు కుమారులు ప్లస్ ఆ తండ్రి మా యొక్క బాలికను చంపేసి ఇలా ఆత్మహత్యగా చిత్రీకరించినారనేది ఆ సుగాలి ప్రీతి యొక్క తల్లిదండ్రుల ఆవేదన, అనుమానం. అలాగే అప్పట్లో ఆ యాజమాన్యం మీద తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో సుగాలి ప్రీతి కేసు అనే అంశం ప్రజల్లో సంచలనం రేకెత్తించిన విషయం మనందరికీ తెలిసిన విషయం. అలాగే అప్పట్లో ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యం మీద ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే వాళ్ళని జైలు కూడా పంపించడం జరిగింది. అదే క్రమేణా అప్పటి బాలిక మీద పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఈ యువత మీద ఖచ్చితంగా అత్యాచారం జరిగింది, అలాగే బలాత్కారం జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో పొందుపరచడం జరిగింది. ఈ పోస్ట్ మార్టం రిపోర్టు ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించిన క్రమంలో ఫోరెన్సిక్ ల్యాబ్లో అసలు అత్యాచారం జరగలేదు, ఎలాంటి బలాత్కారం జరగలేదని ఆ ఫోరెన్సిక్ ల్యాబ్లో తేలిన నేపథ్యంలో ఆ యాజమాన్యం మీద ఫోక్సో చట్టం కింద ఉన్న కేసుని తొలగించి నామమాత్రపు కేసుని పోలీసులు పెట్టడం జరిగింది. ఆ క్రమంలో ఆ యాజమాన్యానికి బెయిల్ కూడా కోర్టు మంజూరు చేయడం జరిగింది. వాళ్ళు బెయిల్ మీద బయటకు కూడా వచ్చేస్తారు. అదే క్రమేణా సుగాలి ప్రీతి యొక్క తల్లి ఖచ్చితంగా ఎక్కడో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉండి యాజమాన్యం తప్పించే ప్రయత్నం చేస్తున్నారని ఆ తల్లి యొక్క ఆవేదన. అలాగే తాజాగా ఈ సుగాలి ప్రీతికి సంబంధించిన ఎపిసోడ్లో సిబిఐ బృందం కూడా కోర్టుకి అసలు మా దగ్గర ఆర్థిక వనరులు లేవు, అలాగే తగిపడిన స్టాఫ్ లేదు, ఈ కేసు విషయంలో మరింత ముందుకు వెళ్ళలేమని కోర్టు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఒక విధంగా చెప్పాలంటే మనం చేతులు ఎత్తేసినారనే చెప్పుకోవాలి. ఒక బాలిక విషయంలో న్యాయం చేసే క్రమంలో వాళ్ళు వనరులు అడిగితే ప్రభుత్వం సమకూర్చదా, స్టాఫ్ ప్రభుత్వం సమకూర్చదా, స్పెషల్ బృందం ఏర్పాటు చేయదా, వాళ్ళకి మెర్జ్ చేయదా? కానీ ఈ కేసు విషయంలో ముందుకు పోవడానికి ఒక బలమైన వ్యవస్థ సిబిఐని అడ్డుకుంటుందనేది ఒక విధంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొలిక్కి రాలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొలిక్కి రాలేదు. అలాగే సిబిఐ బృందానికి ఈ కేసును అప్పచెప్పిన నేపథ్యంలో కూడా కొలిక్కి రాలేదు. అలాగే చివరికి సిబిఐ బృందం కూడా కోర్టులో మా దగ్గర ఆర్థిక వనరులు లేవు, అలాగే తగిపడిన స్టాఫ్ లేదు అని చెప్పే అసలు ఈ విషయానికి ఎక్కడైనా పొంతనుందా? వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న మాటలు చెప్పడం అనేది చాలా అంటే చాలా హాస్యాస్పదం, ఎవరు నమ్మలేని నిజం ఇది. ఇలా ఖచ్చితంగా ఒక బలమైన వ్యవస్థ ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో కేసుని మరింత ముందుకు పోనీయకుండా, ఆధారాలు దొరకనివ్వకుండా ఖచ్చితంగా పని చేస్తుందనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే ఆమె తాజాగా పవన్ కళ్యాణ్ గారు గతంలో అధికారంలో లేనప్పుడు మేము అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా న్యాయం చేస్తామని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారని సుగాలి ప్రీతి యొక్క తల్లి ప్రస్తుత పరిస్థితులు ఆమె పదే పదే పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసేలాగా ఆమె ప్రతిస్పందించి మాట్లాడుతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కేసు విషయంలో ఏం చేయలేరు అనేది మనం ఓపెన్గా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే సిబిఐ బృందం చేయలేనిది పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ పర్సనల్గా తీసుకున్న, వ్యక్తిగతంగా తీసుకున్న మళ్ళీ ఆయన సిబిఐ బృందానికి అప్పచెప్పడం జరుగుతుంది. ఆ సిబిఐ ఏం చేస్తుంది? ఒక బలమైన వ్యవస్థ సిబిఐ వ్యవస్థలో పనిచేయక, పూర్తి స్థాయిలో సిబిఐ వ్యవస్థ పనిచేయకుండా అడ్డుకుంటూ ఉన్నప్పుడు సిబిఐ కూడా ఖచ్చితంగా ఒక బలమైన వ్యవస్థకి లోబడే పనిచేయాలి. ఖచ్చితంగా ఈ పూర్తి వివరాల్లో ఈ సుగాలి ప్రీతి కేసు అనే విషయము ప్రతి ఒక్కరూ మసిబూసి మారేడుకాయ చేయడం లాంటిదే చేయడం తప్ప వేరే విధంగా ఆమెకి న్యాయం చేయలేరు. ఆమె యొక్క పుత్రశోకం ఎప్పటికీ అలాగే మిగిలిపోతుంది. ఆ తల్లి యొక్క ఆవేదన ఎప్పటికీ ఎలాగైనా ప్రజల్లో మిగిలిపోతుంది. ఆమెకి ఎప్పటికీ న్యాయం జరగదు అనేది ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. అలాగే ఈ సుగాలి ప్రీతి కేసు ఎప్పటికీ కొలిక్కి రాదు. ఈ ఈ ఈ కేసు విషయంలో ఎవరిని మనము గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని మనం ఏమి కానీ అనలేము. అలాగే వైసీపీ గవర్నమెంట్ కూడా ఏమనలేము. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా మనము ఏమనలేము. ఎందుకంటే ఈ కేసు సిబిఐ బృందానికి అప్పచెప్పినప్పుడు సిబిఐ బృందము ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి ఒక విధంగా లోబడే పనిచేస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి సిబిఐ బృందానికి ఎలాంటి సత్సంబంధాలు లేనప్పటికీ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోనే వాళ్ళు చెప్పినట్టు ఒక విధంగానే సిబిఐ బృందం పనిచేస్తుంది. కాబట్టి సిబిఐ బృందమే ఈ కేసుని కొలిక్కి తీసుకురాలేని నేపథ్యంలో ఇంకా తెలుగుదేశం పార్టీ కానీ గతంలో, అలాగే 2019 తర్వాత వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ ఈ కేసుని ఏ విధంగా కొలిక్కి తెస్తారు? ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసుని కొలిక్కి తేలేరు. ఈ విషయంలో ఎవరైనా సరే ఆమెని వాడుకుంటున్నారు అంటే మసిపూసి మారేడుకాయ చేయడం తప్ప ఆమెకి ఖచ్చితంగా న్యాయం చేయాలనే పూర్తి స్థాయి ఆలోచన ఎవరు చేయలేరు, చేయరు కూడా. Thank you.